Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను 27 జూలై 2025 ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, సారీ, అడ్డంలోని మూడవ ప్రశ్న. రావణమాత కైకసి. కైకసి. 3 నిలువు. ఈజిప్ట్ రాజధాని కైరో. 1 నిలువు. వాడుకలో వాయసం కాకి. 8 నిలువు. రేఖా రూపంలో అక్షర విన్యాసం లిపి. 2 నిలువు. సన్యాసుల జలపాత్ర కమండలం. 7 అడ్డము. ఆఫ్రికాలోనే అతి ఎత్తైన పర్వతం కిలిమంజారో. కిలిమంజారో మంజారో. 10 అడ్డము. చిన్న మట్టి కుండ గురిగి అంటే పిడత. 9 నిలువు. బోధిసత్వుల గురించి చెప్పే కథలు జాతక కథలు. 14 అడ్డము. పరమ ఔషధమైన ఉపవాసం లంకణం. 4 నిలువు. వాడుకలో చలనచిత్రం సినిమా. 11 అడ్డము. చంద్రుడు కనిపించని రోజు అమావాస్య. 5 నిలువు. చిక్కు పూరించుటకిచ్చిన పద్యపాదం సమస్య.
5 అడ్డము చిదుగు వంట చెరుకు సమిధ సమిధ. 6 నిలువు యుధిష్ఠిరుడు ధర్మరాజు. 16 అడ్డము మగకోడి పుంజు. 12 నిలువు కోతి వానరం. 15 నిలువు తారుమారైన స్వభావం గుణం గుణం. క్రింది నుంచి పైకి రాయాలి గుణం. 19 అడ్డము హెచ్చువేత గుణకారం. 20 నిలువు తరచూ తమిళనాడు కర్ణాటకల మధ్య వివాదానికి తెరతీసే జలాలు కావేరి. 26 అడ్డము సత్యాకృష్ణుల మధ్య వివాదం రేపిన దేవపుష్పం పారిజాతం.
ఫోన్ వస్తుంది అనుకో, ఫోన్ ముట్టట్లేదు. మాట్లాడుతుందంటే ఇట్లా మాట్లాడుకోవచ్చు.
23 నిలువు వేతనం నెలసరి కూలి జీతం. 23 అడ్డము యద్దనపూడి సృష్టించిన తరంగాలు రామానాయుడు తెరకెక్కించారు. జీవన తరంగాలు జీవన. 16 నిలువు పురుషత్వం పురుష రూపంలోని సరస్వతి పుంగవ. 24 నిలువు అతి పురాతన ఉత్తరాది విశ్వవిద్యాలయం నలంద. 29 అడ్డము ఎల్లప్పుడూ సదా. 27 నిలువు ముందు 31 అడ్డము చూద్దాము. 26 నిలువు లింగపీఠం. లింగపీఠం అంటే ఇక్కడ పానపట్టం రాసుకోవచ్చు లేదా పానవట్టం.
పానపట్టం లేదా పానవట్టం. 31 అడ్డము స్త్రీ, స్త్రీ అంటే పడతి. 27 నిలువు మెలకువ జాగరూకత అంటే జాగృతి. జాగృతి. ఇక్కడ 26 నిలువు పానవట్టం అని రాస్తే 27 నిలువు జాగృత, జాగృత అని వస్తుంది. అప్పుడు ఇక్కడ వనిత అని వస్తుంది. మరి ఏది కరెక్టో నాకైతే తెలీదు. పానపట్టం అని రాస్తే పడతి అని వస్తుంది. 27 నిలువు జాగృతి అని వస్తుంది. పానవట్టం అని రాస్తే 26 నిలువు, 27 నిలువు జాగృత అని వస్తుంది. 31 అడ్డము వనిత అని వస్తుంది. 29 నిలువు తామర పద్మం అంటే సరోజం, సరోజం. 34 అడ్డము ఎల్లోరా సమీప బౌద్ధ గుహలు అజంతా, అజంతా. 35 నిలువు పరిమళం, పరిమళం అంటే తావి. 34 నిలువు పొగరు మిడిసిపాటు అహం. 37 అడ్డము పాణిగ్రహణం వివాహం. 33 అడ్డము న్యాయశాస్త్రం తన పని తాను చేసుకుపోతుందట చట్టం. 33 నిలువు రుచి ఆస్వాదం చవి. 36 అడ్డము చరణం కాదు పాట మొదటి వాక్యం పల్లవి. 32 అడ్డము మైకం నిష. నిష. 30 నిలువు సాకు నెపము మిష. 32 నిలువు సుషుప్తి కలలు కనాలంటే డాష్ దీన్ని ఆశ్రయించక తప్పదు నిద్ర.
30 అడ్డము ఒక ఘాటైన పోపు దినుసు మిరియం. 28 అడ్డము ల ద్వయంతో స్త్రీ లలన. లలన. 22 నిలువు భూమండలం కలువ కువలయం. కువలయం కువలయం. 21 అడ్డము పరధ్యానం ఉదాసీనత పరాకు. 18 నిలువు సంపెంగ చంపకం. చంపకం. 25 అడ్డము బిగువు బింకం. 25 నిలువు అందె కాదు నీటి లోహ పాత్ర బిందె. బిందె. 13 నిలువు గుట్టు ఆచూకీ. గుట్టు ఆచూకీ అంటే ఇక్కడ కూపి. కూపి కూపి. 17 అడ్డము మదం గర్వం అంటే పీచం. పీచం. 13 నిలువు గుట్టు ఆచూకీ అంటే కూపి. 17 అడ్డము మదం గర్వం అంటే పీచం. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినాయి ఫ్రెండ్స్. ఈ ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.